కాకినాడ జిల్లా గొల్లపాలెం ధనలక్ష్మిపేటకు చెందిన దళిత కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఎన్ఆర్ఐ జనసేన నాయకులు డేగల నాగేంద్ర 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించగా మంత్రి అనుచరుడునంటూ డేగల సతీష్ ఆ డబ్బు తీసుకుని పరారయ్యాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇల్లు లేక ఇబ్బంది పడుతున్న సుందరపల్లి జ్యోతి కుటుంబానికి మంత్రి వాసంశెట్టి సుభాష్ సహాయంగా 50,000 రూపాయలు అందజేశారు. అయితే ఆ డబ్బు మంత్రికి అనుచరుడని చెప్పుకొని తిరిగే డేగల సతీష్ తిరిగి తీసుకువెళ్లి ఇల్లు నిర్మాణ సామాన్లు కొనిస్తానని చెప్పి నెల రోజులు గడిచినా తిరిగి ఇవ్వలేదని జ్యోతి కుటుంబ సభ్యులు ఆవేదన చెందారు. ఈ విషయం తెలుసుకున్న డేగల నాగేంద్ర తక్షణమే స్పందించి తన సొంతంగా 50,000 రూపాయలు జ్యోతి కుటుంబానికి అందజేశారు. అదే సమయంలో సతీష్ తీసుకున్న డబ్బులు కూడా తిరిగి తెచ్చి అందజేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా డేగల నాగేంద్ర మాట్లాడుతూ ఇలాంటి సంఘటనలు మంత్రికి చెడ్డ పేరు తేవడం తప్ప మరేమీ కాదని, ఇటువంటి వారిని ఉపేక్షించరాదని హెచ్చరించారు. దళిత కుటుంబానికి ఇల్లు నిర్మాణంలో మరింత సహాయం చేసేందుకు అందరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అనంతరం జ్యోతి కుటుంబం మంత్రి వాసంశెట్టి సుభాష్, డేగల నాగేంద్రకు కృతజ్ఞతలు తెలిపారు.
మీకు నమస్కారం. పేదలకు ఇచ్చిన డబ్బులు ఈ విధంగా వాడుకోవడం అనేది కరెక్ట్ కాదండి. మీకు జనసేన పార్టీ నుంచి ఒక కార్యకర్తగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, కర్నూలు లాంటి మంత్రి గారు ఏదైనా ఒక రూపాయి ఇచ్చాడంటే ఆ పక్కన ఏదుంటే అది ఇచ్చేసే మంత్రి గారిని మీరు చెడ్డ పేరు తీసుకురావద్దు. మీరు ఇలాంటి పనులు చేసి కూటమి ప్రభుత్వానికి అప్రతిష్ట తేవద్దు. ఆవిడికి ఉన్న పరిస్థితికి నేను ఒక 50,000 రూపాయలు సోమాలమ్మ గారు గ్రామ పెద్దల తరపున నేను అందజేయడం జరుగుతుంది. ఏమండి, మీరు ఆ మంత్రి గారికి ఇన్ఫార్మ్ చేసి ఆ మంత్రి గారికి చెప్పి ఆ డబ్బులు ఇప్పిస్తాం వెనక్కి. ఆ 50,000 50,000 ఇంకేమైనా దాతలు ముందుకు వస్తే నేను జోళ్ళు పట్టి అడిగి ముందుకి ఇంకా ఏమైనా ఉంటే తెప్పించి పెడతాను. అవన్నీ కూడా నేను దగ్గర నుంచి చూసుకుంటానమ్మా. సోమాలమ్మ గారి ఆధ్వర్యంలో నీకు మంచి ఇల్లు కట్టించే బాధ్యత మాది. ఇలాంటి సతీష్ గారు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళ మీద బోల్డ్ బోల్డ్ ఇలాంటివి చేసిన ఫైల్స్ అన్నీ కూడా వస్తున్నాయి. ఒకటి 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 పట్టుకుని వస్తున్నారు. సతీష్ గారికి ఇచ్చిన తీసుకున్న డబ్బులు, పార్టీ పేరు మీద తీసుకున్న డబ్బులు ప్రతి ఒక్కరూ ముందుకు వస్తున్నారు చెప్పడానికి. ఇది ఖచ్చితంగా మేము పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం. జనసేన పార్టీ అంటే ఒక కమిట్మెంట్ ఉన్న పార్టీ, ప్రజల కోసం పనిచేసే పార్టీ, ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంతో ముందుకెళ్లే పార్టీ. చంద్రశేఖర్ గారు, పోలిశెట్టి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా పార్టీ ప్రతిష్టకి ఎవరైనా అప్రతిష్ట చేసేలా ఉంటే తీవ్రంగా ఖండిస్తాం, తీవ్రంగా శిక్షిస్తాం. మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దయామయులైనటువంటి మంత్రి గారి ద్వారా మీకు న్యాయం చేపిస్తామమ్మా. సోమాలమ్మ గారి ద్వారా మీరు ఉంచుకోండి, ఎవరికి డబ్బులు ఇవ్వద్దు. మీరు మీకు మీ ఇంట్లో పెట్టుకుని ఉండండి అమ్మ తల్లి. నీ బిడ్డలకు కూడా ఏదైనా మంచి జరిగేలా మేము ఉన్నాం, నేను చేస్తాను. డేగల నాగేంద్ర అని నేను ఖచ్చితంగా మీకు మంచి చేసి పెడతాను తల్లి. సోమాలమ్మ గారు మీరు కూడా ఆవిడని చూసుకోవాలి. ఇంకా ఎన్నాళ్ళలో ఇలాగా పేదల దగ్గర డబ్బులు పట్టుకుపోయి ఆయన వాడుకుంటాడో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం ఖచ్చితంగా ఖండిద్దాం, పార్టీ దృష్టికి తీసుకెళ్దాం. Thank you, thank you so much.